డ్రగ్స్ రహిత సమాజ నిర్మాణానికి కృషి. డీఎస్పీ డ్రగ్స్ రహిత సమాజ నిర్మాణానికి విద్యార్థులు, అధ్యాపకులు కృషి చేయాలని కాకినాడ డీఎస్పీ రఘువీర్ విష్ణు కోరారు. బుధవారం కాకినాడ రూరల్ అచ్చంపేట నన్నయ్య యూనివర్సిటీలో నిర్వహించిన ప్రత్యేక సమావేశంలో పాల్గొని ప్రసంగించారు. డ్రగ్స్ కారణంగా ఎన్నో పరిణామాలు సంభవిస్తున్న విషయాన్ని విద్యార్థులు గుర్తించాలన్నారు. ర్యాగింగ్కు దూరంగా ఉంటూ మధ్య అభివృద్ధి సాధించాలన్నారు. యూనివర్సిటీలో డీఎస్పీ మొక్కలు నాటారు.
Okay sir, thank you.
ఒక్క నిమిషం.
విద్యాలయం.
Drugs free, either in deed, action.
ఒక 10 to 15 minutes తర్వాత అబ్బాయి వాచ్ తీసుకొచ్చి రైతు చేతిలో పెట్టారు. ఎలా సాధ్యం?
Youth are the backbone of nation's progress. The main motto of this program is to enlighten the. We have esteemed dignitaries with us to address.